రెండు పెట్టుకునే క్వాలిటీ చాలు. అర్థమైందా? మీరు పెట్టుకునేప్పుడు కూడా ఏం చేస్తారంటే కరెక్ట్గా మీ షాపు మీ షాప్ కవరేట్గా మీరే పెట్టుకుంటారు. కోడుమూరు గ్రామ ప్రజలకు మరియు కోడుమూరు మండల ప్రజలకు విజ్ఞప్తి, పోలీసు వారి విజ్ఞప్తి. ఈ దొంగతనాలు అరికట్టడానికి సీసీ కెమెరాల పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. మనకు చాలా క్లూస్ దొరుకుతాయి. ఖచ్చితంగా ఈ షాపులు ఉండేవాళ్ళు, అంగళ్ళు, ఓ మోస్తరు బిజినెస్ జరిగే వాళ్ళు, డైలీ దాని మీదనే బతికే కాకుండా కొంచెం వ్యాపారం బాగా జరిగే వాళ్ళు ఖచ్చితంగా సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేయడం అనేది. ఎందుకంటే దొంగను పట్టుకోవడానికి దాంట్లో ఖచ్చితంగా సీసీ కెమెరాలో క్లూస్ దొరుకుతుంది. ఏదో చిన్న ఫోటో కానీ, బైక్లో వస్తే బైక్ నెంబర్ కానీ, కార్ వస్తే కార్ నెంబర్ కానీ, వారు వేసుకున్న బట్టలు కానీ, మనకు చిన్న ఆధారం దొరికినా కూడా దొంగలను పట్టుకోవడానికి వాడు ఎక్కడి నుంచి వచ్చినా కూడా మనం ఈజీగా పట్టుకోవచ్చు. కావున ప్రజలందరినీ రిక్వెస్ట్ చేయడం ఉంది. అలాగే అలాగే మెయిన్ మెయిన్ కూడళ్ళలో, కోడుమూరులోని ఆ బోయగేరి జంక్షన్లో, మెయిన్ బజార్లో, సుందరాయ నగర్ అలాంటి మెయిన్ గణేష్ నగర్ అలాంటి మెయిన్ మెయిన్ కూడల్లో కూడా ప్రజలందరూ అక్కడ సమూహంగా కలిపి ఒక ఇరవై ముప్పై ఇళ్ళు కలిసి కానీ, లేదా అపార్ట్మెంట్లు ఉన్నా కానీ వాళ్ళందరూ కలిసి కూడా జాయింట్గా పెట్టుకోవాల్సిందిగా కోరడం అనేది. ఇది ఇది ఎక్కడ ఎటువంటి బలవంతం లేదు, ఇది పోలీసు వారి విన్నపం మాత్రమే. ప్రజలందరూ దీన్ని గుర్తించి షాపుల యజమానులు అందరూ దీన్ని దీన్ని దీనికి సహకరించి కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎస్ఐ.